David Warner ఈ పేరు చెప్తే తెలియని క్రికెట్ ప్రేమికులు ఉండరు.
మినపగుళ్ళైనా రవ్వైనా తెనాలి డబుల్ హార్స్ వారివేగా.
అంతేగా.
తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు, తెనాలి డబుల్ హార్స్ ఇడ్లీ రవ్వతో చేసిన ఇడ్లీలకి, తెనాలి డబుల్ హార్స్ కందిపప్పుతో చేసినటువంటి సాంబారు తోడైతే.
పేరుకు ఆస్ట్రేలియానే అయినా మాకు ఆధార్ కార్డు ఒక్కటే తక్కువ, అంతా భారతీయమే. వార్నర్ సోషల్ మీడియా చూసిన వాళ్లకు, ఫాలో అయ్యే వాళ్ళకు ఇది ఈజీగా అర్థమైపోతుంది. మన పుష్ప సినిమాని ప్రమోట్ చేస్తూ వార్నర్ గ్రౌండ్లో వేసే శ్రీవల్లి స్టెప్పులైనా, ఎస్ఎస్ రాజమౌళితో కలిసి చేసే యాడ్ ప్రమోషన్స్ అయినా, ప్రత్యేకించి తెలుగు క్రికెట్ ఫ్యాన్స్కి డేవిడ్ వార్నర్ అంటే వల్లమాలిన అభిమానం. సన్ రైజర్స్కి ఐపీఎల్ కప్పు సాధించి పెట్టిన కెప్టెన్గా డేవిడ్ బాయ్ని ఎప్పుడూ ఆకాశం అంత ఎత్తును చూస్తుంది ఆరెంజ్ ఆర్మీ. అఫ్కోర్స్ తర్వాత కావ్యపాపతో వార్నర్కి ఏవో డిస్టర్బెన్సెస్ వచ్చి ఆయన ఢిల్లీకి వెళ్ళిపోయాడు. ఇదంతా జరిగింది. బట్ ఐపీఎల్ని అయితే ఎప్పుడు మిస్ అవ్వలేదు డేవిడ్ వార్నర్. 2009 నుంచి ఆడుతూనే ఉన్నాడు. మధ్యలో 2018లో మాత్రం బాల్ ట్యాంపరింగ్ వివాదం కారణంగా ఐసీసీ బ్యాన్ ఉండడంతో ఒక్క ఇయర్ ఆడలేకపోయాడు. ఓ రకంగా ipl ద్వారానే వార్నర్ ఆట తీరుకి ఎక్కువ మంది ఫ్యాన్స్ అయ్యారు. గ్రౌండ్స్లో ఆటగాళ్లను సరదా సరదాగా బోలెడు ఫన్నీ మూమెంట్స్ ఉండేవి వార్నర్తో. అలాంటిది వార్నర్ని ఈసారి ఐపీఎల్లో ఒక్క టీం కూడా కొనుక్కోలేదు. రీజన్ ఏంటో ఎవరికీ తెలియదు. వార్నర్ ఇంటర్నేషనల్ క్రికెట్కి అయితే రిటైర్మెంట్ ప్రకటించాడు. లాస్ట్ ఇయర్ ఐపీఎల్లో అంతగా పర్ఫామ్ చేయలేకపోయాడు. కానీ ఒక్క ఏడాది ఆడకపోతే తీసేసే అంత చిన్న ప్లేయర్ అయితే కాదు. 2023 ఐపీఎల్లో కూడా 500కు పైగా పరుగులు చేశాడు విత్ 7 హాఫ్ సెంచరీస్. ఐపీఎల్లో అత్యధిక పరుగులు చేసిన ఫారెన్ ప్లేయర్ కూడా డేవిడ్ వార్నరే. 184 మ్యాచ్ల్లో 6565 పరుగులతో 4 సెంచరీలు, 62 హాఫ్ సెంచరీలతో ఐపీఎల్నే ఓ స్టేజ్కి తీసుకువెళ్ళి నిలబెట్టిన ప్లేయర్ అతను. అలాంటి వార్నర్ ఈసారి ipl ఆడి ఉంటే పుష్ప 2లో కిస్సిక్ స్టెప్పులు వేసేవాడేమో. అలాంటి క్రికెటర్ని, ఎంటర్టైనర్ని తీసుకోకపోవడం మాత్రం ఈసారి ఖచ్చితంగా ఐపీఎల్కి లోటుగా మారనుంది.